నాలుగు తులాలేనా? ఏ ఏం పేరు, ఏం పని చేస్తారు?
పదమూడు తులాలంటే పదమూడు లక్షలు.
ఇస్తారు నా బిస్కెట్ టైప్ ఇస్తారు, ముట్టిస్తారు, మంది పెట్టి అట్లా చెప్పినట్టే మనం ఆ రోజు చెప్పేటాము. అయ్యా అది ఫోన్లో నాకు ఫలానా వాళ్ళు ఇట్లా అడుగు, నాకు వాళ్ళు వచ్చాడు ఫోన్ చేయించి మాట్లాడించింటే కూడా నేను మాట్లాడతాను కదా. ఆ. అవునవును, నాకు తెలుసు.
ఆ రూమ్ కూడా ఉంది.
ఆ.
ఆ రూమ్ కూడా ఉంది.
అవు యాక్చువల్ వాడు దొరికినది కూడా పదివేలే.
యారు?
నేను అన్నకు ఆ రోజు.
రైల్వేలో వర్క్ చేస్తున్నాను. మా మిస్సెస్ ఒకటో తారీఖు నైటు సికింద్రాబాద్కి వెళ్ళింది వాళ్ళ బంధువుల ఇంటికి. నేను డ్యూటీ పరంగా నిన్న నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు రాత్రి మా ఇంట్లో దొంగలు చొరబడి బీరువాలో ఉన్న సామాన్లన్నీ చెల్లాచెదురుగా చేసి బీరువాలో ఉన్న నగదు ప్లస్ గోల్డ్ పదమూడు తులాల వరకు అపహరించారు. పొద్దున్నే పోలీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. త్వరలో రికవరీ అవుతుందని ఆశిస్తున్నాను.
బంగ డబ్బు ఎంత?
డబ్బు రెండు వేలు మూడు వేలు ఉంటుంది, ఇంటి ఖర్చులు పెట్టుకున్నారు.
మన?
చిన్న గోల్డ్ ఒక పదమూడు తులాల వరకు ఉంది. వెండి సామాన్ల వరకు ఏం టచ్ చేయలేదు, అలాగే పడేశారు.